మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే సంక్రాంతి నుంచి మనకి రవి అంటే సూర్యభగవానుడు మకరంలోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ సూర్యభగవానుడు ప్రతి మాసమునందు కూడా ఒక్కొక్క రాశి యందు సంచారం చేయడం అనేది జరుగుతోంది. ఆ రాశి యొక్క నామం అంటే ఇప్పుడు మేషంలో మేషంలోకి వచ్చాడు అనుకోండి ఆయన, మనం మేష సంక్రమణం అని, లేకపోతే తులా సంక్రమణం అని, ఇప్పుడు మనకి ధను ఈ యొక్క ధనుర్మాసం మొదలయ్యేటప్పుడు ధనుస్సు సంక్రమణం అని, అలాగే మనకి సంక్రాంతి వచ్చినప్పుడు మకర సంక్రమణం అని చెప్పడం అనేది జరుగుతుంది. అయితే ఈ మకర సంక్రమణం ఎప్పుడైతే మకర రాశిలోకి సూర్యభగవానుడు ప్రవేశించడం జరుగుతుందో అప్పటి నుంచి మనకి ఈ యొక్క ఉత్తరాయణ పుణ్యకాలం అనేది మొదలవబోతోంది. అయితే ఈ సంక్రాంతి నుంచి కూడా ద్వాదశ రాసుల వారికి ఎలా ఉండబోతోంది అంటే ఇక్కడ ఈయన జనవరి పద్నాలుగు నుండి మళ్ళీ ఫిబ్రవరి పన్నెండో తేదీ వరకు కూడా ఈయన మకర రాశిలోకే సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఇలా సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశ రాశుల వారికి కొంతమందికి అనుకూలంగాను, కొంతమందికి కొద్దిగా వ్యతిరేకంగాను, అంటే పనులు ఆలస్యమనో ఏవో ఒకటి కొద్దిగా, అంటే వాళ్ళ యొక్క రాశి నుండి ఆ సూర్యభగవానుడు ఉన్న రాశినికి ఎన్నో స్థానం అవుతుందో చూసుకుని శుభస్థానం అయితే శుభ ఫలితాలు, ఆ ఉండే స్థానం కొంచెం వాళ్ళకి వ్యతిరేకంగాను అశుభ స్థానం అయితే వ్యతిరేక ఫలితాలు ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఈ సూర్యభగవానుడు అనేది ప్రత్యక్ష భగవానుడు కాబట్టి ఈయన ఆరాధన చేయడం ద్వారా కూడా అసలు ఈయనకి ఎటువంటి ఆరాధన చేయడం ద్వారా ఆయా ఈ ద్వాదశ రాసుల వారు శుభ ఫలితాలు పొందవచ్చు అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశి మకర రాశి వాళ్ళకి మకరంలోకే ప్రవేశించడం అనేది జరుగుతుంది. మకర సంక్రమణ అంటే ఉత్తరాయణ పుణ్యకాలం. ఈ మకర రాశిలో కంటే జన్మలోకి ప్రవేశిస్తున్నాడు. ఎప్పుడైతే జ రవి జన్మలోకి ప్రవేశిస్తాడో కొద్దిగా అగ్రెసివ్నెస్గా ఉంటారంటే బాగా ఒక రకమైన ఉడుకు రక్తంతో ఉన్నట్టుగా ఉంటారనమాట. ప్రతి పనికి కూడా నేను ముందుకెళ్ళిపోవాలి, నేనే చేసేయాలి, నేనే చెందాలి, నా మాట వినాలి, కొంత వాదన ఇలాంటివి కనిపిస్తాయి. తద్వారా వాళ్ళ ప్రజ్ఞాపాఠవాలు కూడా బయటకు కనబడేలా ఉంటాయి. కాబట్టి కాస్త అతి ఉత్సాహం అనేది తగ్గించుకోవడం అనేది మంచిది. అలాగే జన్మలో ఉన్న రవి ఎప్పుడైతే చేస్తాడో కాస్త శిరోవేదన ఇలాంటివి కూడా, అంటే కొద్దిగా ఉష్ణం చేరడం, అంటే మనం చెప్పాలంటే వైరల్ ఫీవర్లు, జ్వరాలు ఇలాంటివి చెప్తాం కదా, వాత కఫ ఇలాంటివి. సో ఇలాంటి ఉష్ణ సంబంధమైన ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఉంది. అలాగే దీంతో పాటుగా కొద్దిగా స్పాండిలైటిసు, మైగ్రేను ఇలాంటివి ఏవైనా కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. ప్రతి పనిని కూడా ఏదే రకంగానైనా చేసేయాలని చాలా అతి ఉత్సాహంతో వెళ్ళి బొక్కబోర్లా పడడం అవుతుంది. కాబట్టి ఎప్పుడు అతివేగం అనేది పనికిరాదు. నిదానంగా పనిచేసుకోవడం అనేది మకర రాశి వాళ్ళకి చెప్పదగ్గ సూచన. అలాగే ఈ జన్మలో రవి సంచారం వల్ల కొద్దిగా ప్రయాణాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ ప్రయాణాలు వల్ల అలసట లేదా ప్రయాణాల వల్ల ఈ శిరోవేదన ఏదైనా సరే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అలాగే ప్రతి పనిలోనూ కూడా అన్ని సింగిల్ పర్సనే చేయాలనే ఆలోచన, అన్ని పనులు నేనే చేయాలనుకోవడం, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. దీంతోపాటుగా రాజకీయ పరంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాయకత్వ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బాగా పెంచుకోవడానికి ప్రయత్నించడం, ప్రతిదానికి కూడా అంటే రాజకీయ పరంగా కూడా నేనే చేయాలి, నాకే ఆ పదవి రావాలి, ఈ కుతూహలం ఎక్కువగా ఉండడం, ఒక్కోసారి వాటి వల్ల బయటపడిపోవడం, అంటే ఆ బయటపడిపోవడం వల్ల ఒక్కోసారి తక్కువగా చూడడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఏ విషయాలను తొందరపడి బయటపడకూడదు, నిదానమే ప్రధానం అన్నట్టుగా ముందుకు వెళితే మాత్రం మకర రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు పొందుతారు. దీంతో పాటుగా ఈ యొక్క మనం చెప్పే పరిహారాలు కూడా చేసుకుంటే, అంటే గోధుమలు ఆదిత్య హృదయ పారాయణ, అంటే గోధుమలు దానం చేయడం, గోవుకి పెట్టడం, లేదా ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవడం, స్తోత్రాలు చదువుకోవడం. ఈ యొక్క మకర రాశి వాళ్ళకి జన్మలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఈ యొక్క రవికి సంబంధించి, అంటే ఇప్పుడు మనం గోధుమ కలర్లో వస్త్రాలు ఉంటాయి కదా, అలాంటి వస్త్రాలు ఎవరికైనా దానం ఇవ్వడం, ఇలాంటివి చేయడం, లేదా గోధుమతో చేసిన పదార్థాలు, తీపి పదార్థాలు కానీ లేకపోతే ఏదైనా సరే ఎవరికైనా దానం చేయడం, లేదా ఒక ప్రసాదం కింద ఏదో గోధుమతో కూడుకున్న ఏదైనా ఒక తీపి పదార్థాన్ని చేసి గుళ్ళో ఇచ్చి ప్రసాదంగా పంచిపెట్టమనడం, ఇలాంటివి ఏవి చేసినా కూడా శుభ ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది. రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది? జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి? ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మనకి మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రవి మనకి మకరంలో ప్రవేశించడం ఎప్పుడు జరుగుతుంది, జనవరి పద్నాలుగున. ఈయన ఫిబ్రవరి పన్నెండు వరకు కూడా మకర రాశిలో సంచారం చేస్తున్నాడు. అండ్ ఈ సంచారం చేస్తున్నంతసేపు కూడా ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుంది అని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇక్కడ ప్రత్యక్ష భగవానుడు మనకి చెప్పింది మనం అనుకున్న సూర్య భగవానుడి కాబట్టి ఈయన ప్రతి నెల మారుతున్నా కూడా ఆయా రాశుల వాళ్ళకి, ద్వాదశ రాశుల వాళ్ళకి శుభాశుభ ఫలితాలు మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా మీకు ఏదైతే మీకు జన్మ జాతకం ఉందో మీరు పుట్టిన సమయానికి ఆ జన్మ జాతకాన్ని కూడా పరిశీలన చేసుకున్నప్పుడు మనకి పూర్తి ఫలితాలు లభిస్తాయి. అలాగే ఈ యొక్క తెలుసుకునేవి దేనికయ్యా అంటే ఈ గోచార ఫలితాలు ఒక అవగాహన. ఏదైనా ఒక మనిషి సహజంగా ఒక పని చేస్తున్నప్పుడు ఎలా అనిపిస్తుంది మనకి, ఏదైనా ఒక మంచి పని చేస్తున్నప్పుడు అబ్బాయి ఇప్పుడు నాకు ఈ సమయం బాగుందో లేదో, నేను ఈ పని మొదలెడితే నాకు లాభమా నష్టమా, లేకపోతే నేను ఈ నేను ఈ యొక్క ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను ఈ పని, దీనివల్ల ఎంతవరకు నాకు కలిసి వస్తుంది, ఈ సమయం ఎంతవరకు అనుకూలం నాకు, ఇలాంటివన్నీ కూడా మనకి జాతకం ద్వారా తెలుసుకోవచ్చు. అంటే ఇటు గోచారము చూసుకుంటూ అటు జాతకం ద్వారా కూడా చూసుకోవచ్చు. అప్పుడు అలా చూసుకోవడం వల్ల ఏమవుతుంది, మంచి సమయం ఉంటే పర్వాలేదు, లేదా ఏది అనుకూలం అంటే అది వివాహానికి కావచ్చు, లేకపోతే ఇల్లు కొనుక్కోవడానికి కావచ్చు, ఏదైనా ఒక వ్యాపారం మొదలుపెట్టడానికి కావచ్చు, కొత్తగా ఏదైనా ఒక సాధించాలి జీవితంలో అని అనుకున్నప్పుడు ఆ సాధించాలనుకునే దానికి క్రమంలో ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఇబ్బందులు లేకుండా ఈ మనకి మన జాతకం అనేది అంటే మనం పుట్టిన సమయానికి ఏదైతే జన్మజాతకం ఉందో ఆ జన్మ జాతకంతో పాటు ఈ యొక్క గోచారం కూడా మనకు ఉండే గ్రహాలు కూడా మనకి రెండింటినీ మనం క్లబ్ చేసుకోవడం వల్ల మనకి కరెక్ట్ ఫలితాలు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఏ ముఖ్యమైన పనులు చేయాలనుకున్నా ఇటు గోచారంతో పాటు జన్మజాతక ఫలితాలు కూడా తప్పనిసరిగా చూసుకొని పని మొదలు పెట్టడం ద్వారా సంపూర్ణమైన సత్ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.